Nizamabad municipal corporation అధికారుల పనితీరుపై ప్రజలు మండిపడుతున్నారు. కొందరు పూర్తి స్థాయి ఆధారాలతో నిర్మాణాలు చేపట్టాల్సి ఉండగా వాటిని గాలికి వదిలివేసి మమ అనిపిస్తున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Nizamabad నగరం అక్రమ నిలయాలకు అడ్డాగా మారింది. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల పర్యవేక్షణ కరువవడంతో నగరంలోని మార్కెట్ యార్డ్కు వెళ్లే స్థలంతో పాటు పులాంగ్ వాగు వద్ద నిర్మాణాలు జరుపుతున్నారు. ఆన్లైన్ ద్వారా అనుమతులు తీసుకోవాల్సి ఉండగా నిజామాబాద్ కార్యాలయంలోని అధికారులు వీటిని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని బంటు రామకుమార్ పేర్కొన్నారు. లాంగ్ స్టాండింగ్ లో సిబ్బంది ఉండటం కూడా ఇందుకు నిదర్శనమన్నారు. నూతనంగా వచ్చిన కమిషనర్ దృష్టికి వెళ్లకుండా టీపీఓ మేనేజ్ చేస్తున్నారని తెలిపారు. సెల్లార్ లేకుండా భవంతి నిర్మాణం చేయడంతో పాటు ముప్పై ఫీట్ల రోడ్డు లేని చోట అపార్ట్మెంట్ నిర్మాణం జరుపుతున్నారని తెలిపారు. దీనిపై ప్రజావాణిలో కలెక్టరేట్కు ఇన్వార్డ్లో మున్సిపల్లో ఫిర్యాదు చేసినా చలనం కరువైందని పేర్కొన్నారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విభాగంలో పాతుకుపోయిన ఉద్యోగులు ఓ కారణమని చెప్పారు. అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయకుండా సామాన్యులపై సెట్ బ్యాక్ పేరిట కూల్చివేస్తున్నారని తెలిపారు. అధికారులు స్పందించని పక్షంలో సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తానని చెప్పారు.
నేను బంటు రామ్ కుమార్, మున్సిపల్ లైసెన్స్ ఇంజనీర్ని. నిజామాబాద్లో టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళు బడా బిల్డర్లతో కుమ్మక్కై చేస్తున్న అక్రమాలపై నేను గతంలో ఐదారు సంవత్సరాల నుంచి నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను. కానీ మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ గారు కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేరు. గతంలో రీసెంట్లీగా నేను ఇప్పుడు ఇక్కడ అంగిటి దాబా పులాంగ్ పక్కన కడుతున్న దాంట్లో దానికి సెల్లార్ పర్మిషన్ లేదు.
Stilt plus G plus four stilt plus four play upper floors అని ఉంది. అది పూర్తి ఆధారాలతోటి నేను మున్సిపల్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నెల రోజులు గడిచిన కమిషనర్ గారు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడంతో నేను మొన్న ప్రజావాణిలో కలిసి ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చి ఇప్పటికి వారం రోజులు గడుస్తున్నా కానీ మున్సిపల్ కమిషనర్ కానీ, టీపీఓ కానీ, డీసీపీ కానీ, కలెక్టర్ గారు కానీ ఇప్పటివరకు దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు. ఇప్పుడు పనులు యథేచ్ఛగా జరుగుతున్నాయి. నిజామాబాద్లో గతంలో ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే మధ్యతరగతి చిన్న ఇల్లు కట్టుకుంటే ఫారెస్ట్ డిపా ఫారెస్ట్ ఆఫీస్ పక్కన ఇల్లుని ఇమీడియట్గా తెల్లారే గుండవై గులగొట్టేసారు. కానీ అపార్ట్మెంట్ల వాళ్ళకు మాత్రం కానీ ఎటువంటి యాక్షన్లు తీసుకోవడం లేదు. ఇప్పుడు ఈ ఎరుకుల వీరేశం అనే అతని మీద, అమృత అనే ఆమె వాళ్ళ మేడం వాళ్ళ మిస్సెస్ పేరు మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో వీళ్ళు ప్రభా టాకీస్ వెనకాల కడుతున్న అపార్ట్మెంట్కి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది వాళ్ళ రిజిస్టర్ డాక్యుమెంట్లో ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అని ఉంది. అపార్ట్మెంట్కి ఖచ్చితంగా ముప్పై ఫీట్ల రోడ్ అని ఉండాలి. కానీ అక్కడ ముప్పై ఫీట్లు రోడ్డు లేకున్నా కానీ సైడ్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని మేనేజ్ చేసి వాళ్ళు ముప్పై ఫీట్ల రోడ్డు ఉందని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేయడంతో నేను దాని మీద మున్సిపల్ కమిషనర్ గారికి, డీసీపీ గారికి, మన డిటిసిపి డైరెక్టర్ గారికి మరియు అలాగే వరంగల్ డైరెక్టర్లకు కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ అక్కడ నుంచి డి డిటిసిపి నుంచి ఫైల్ని రిటర్న్ పంపించారు, మళ్ళీ తిరిగి దాన్ని సైడ్ ఇన్స్పెక్షన్ చేయించి పంపించమని. వీళ్ళు తర్వాత సైడ్ ఇన్స్పెక్షన్లో ముంగట ఇరవై ఐదు ఫీట్లు ఒక దగ్గర, ముప్పై ఫీట్లు ఒక దగ్గర, ముప్పై ఆరు ఫీట్లు ఒక దగ్గర ఉందని చెప్పేసి వాళ్ళు సైడ్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ రాసి పంపించడంతో దీన్ని వాళ్ళు హైదరాబాద్ ఫార్వర్డ్ చేశారు. అలా ఎక్కడ కూడా అక్కడ రోడ్డు లేదు. దాని మీద ఎన్నిసార్లు మేము మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ చేశామో, ఒక ఎంక్వైరీ కమిటీ పెట్టి ఎంక్వైరీ కమిటీలో మా ఇంజనీర్స్ని కూడా పెట్టి వాటిని ఎంక్వైరీ చేయించాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎంక్వైరీ చేయలేరు. సో నేను ఇలాంటి ఎన్ని కాంప్లైంట్స్ అయితే ఇచ్చినో అన్ని కాంప్లైంట్ల మీద నేను లోకాయుక్తలో కూడా కా కేసు వేయడం జరిగింది. లోకాయుక్త కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు టీపీఓ కానీ టీపీఎస్లు కానీ తప్పుడు సమాచారం, ఇప్పుడు వచ్చిన కొత్త కమిషనర్కి ఈ ఈ అప్లికేషన్ల మీద ఎటువంటి అవగాహన లేదు. ఆ అవగాహన లేకుంటే వీళ్ళు ఇచ్చిన సమాచారాన్ని, వీళ్ళు చెప్పిన సమాచారాన్ని నమ్మి ఆ కమిషనర్ గుడ్డిగా, ఇప్పుడున్న కమిషనర్ గుడ్డిగా సంతకం పెట్టాడు. ఒక ఐఏఎస్ ఆఫీసరు దాని గురించి ఎంక్వైరీ చేయకుండా మొత్తం గుడ్డిగా సంతకం పెట్టేసి లోకాయుక్తకి తప్పుడు సమాచారం ఇచ్చారు. దాని మీద కూడా నేను మొన్న ఏం చేసిన అంటే కలెక్టర్ కమిషనర్ గారికి కలెక్టర్ కలిసి సార్ దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి కూడా నేను ఇచ్చిన. కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేరు ఇప్పటి వరకు. ఆ ఎరుకుల వీరేశం అమృత అనే వాళ్ళది ఇక్కడ నిజామాబాద్లో ఆయన పెద్ద బిల్డర్గా చలామణి అవుతున్నాడు. నిజామాబాద్లోని ప్రభా టాకీస్ వెనుక ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు. అట్లాగే సందీప్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మొత్తం పులాంగ్ రివర్ను ఆనుకొని ఉంది, దాన్ని కబ్జా చేసేసిండు పులాంగ్ రివర్ జాగని. దాని మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోరు. అలాగే ఇప్పుడు కడుతున్నది ఏదైతే అంగిటి దాబాలో దానికి సెల్లార్ పర్మిషన్ లేదు. ఆ సెల్లార్ పర్మిషన్ లేని దానికి ఇమీడియట్గా డిస్మెంటల్ చేసి ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల మీద చర్య తీసుకోవాలని గతంలో కంప్లైంట్ చేయడం అయింది. అదే కాకుండా దాని ముంగట వెస్ట్ మాల్ అని చెప్పేసి పులాంగ్ రివర్ పక్కనే దాని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అదానికి రెండు కోట్ల చిల్లర ఫీజు వస్తే ఒక ఆఫీసర్ దాన్ని ఒక తొంభై ఐదు లక్షలకు మాత్రమే కుదించి ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్కి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టేసారు. దాని మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు. ఇవన్నిటి మీద నేను కంప్లైంట్ చేస్తూనే ఉన్నాను. దీన్ని టార్గెట్ చేస్తూ నేను ఏదైతే ఫైల్ అప్లై చేస్తున్నానో ప్రతి ఫైల్కి ఏదో ఒక చిన్న కారణం పెట్టి నా ఫైల్స్ అన్నిటినీ రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే నేను నేను పోకుండా పార్టీనే పంపిస్తే పార్టీకి కూడా డైరెక్ట్ అతని దగ్గర అప్లై చేస్తే మేము ఫైల్ చేయము, మేము రిజెక్ట్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఎందుకంటే దీనికి ఉదాహరణగా కుల మన వీక్లీ మార్కెట్.